రెండు చేతులు పాక పై ఆకాశంలో దేవుని పై. Glory, praise the Lord. స్తోత్రం, గ్లోరీ, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడదామండి, గట్టిగా చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యలో ఆహ్వానించుకుందాం. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, ప్రభువుని మహిమపరచుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమందు ఉన్న మా తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రజల్ని ప్రజలు, దాసుని దాసునైనా ఇక్కడ నీ ప్రజలు ఎంతో విశ్వాసముతో, నమ్మకంతో, ఆశతో ఈ స్థలానికి వచ్చి ఉన్నారు ప్రభా. వారు ఏ బాధను కలిగి ఉన్నారో, ఏమి వ్యాధి కలిగి ఉన్నారో, ఎలాంటి శోధనలు కలిగి ఉన్నారో వారు ఇక్కడ విడుదల పరచబడి వెళ్ళినట్లుగా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మనం కార్యక్రమంలోనికి వెళదాము. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంచి, ఆయన ఆత్మను మనకు తోడుగా ఉంచి, ఆయన మనల్ని బలపరిచి, మనకు కావలసిన ఆదరణ ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా మరోసారి చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుద్దాం. త్వర త్వరగా కార్యక్రమంలోకి వెళదాము. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మీరు టీవీలో ఏది చూసారో అది పది శాతం మాత్రమే. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ డెలివరెన్స్ కల్లారా చూస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆనందం, ఊపిరితిత్తులు క్యాన్సర్. ఆనందం నువ్వేనా?
ఆ, నేనే అండి.
నాతో మాట్లాడావా?
నా మాట్లాడాను సార్ నిన్న మాట మొన్న.
ఏ క్యాన్సర్ అని చెప్పావు కదా, ఏం పని చేస్తావు నువ్వు?
అవును అవును. నేను వెలుగు ఆఫీసర్, డ్వాక్రా మహిళా సంఘ క్లస్టర్ కోఆర్డినేటర్గా చేస్తాను.
అవునా? నీకు ఆనంద్ చెప్పాడు. నీ మీ బంధువు అతను ఎప్పుడు వచ్చి అలా ప్రాబ్లంలో ఉన్నాడు, తగ్గిపోయాడు కదా.
ఆనంద్. ఆ, అవును
ఊపిరితిత్తులు క్యాన్సరా నీకమ్మా?
అవును.
ఎంతకాలంగా బాధపడుతున్నావు?
పోయిన సంవత్సరము మే నెలలో నుంచి ఇబ్బంది పడుతున్నాం. పోయిన సంవత్సరం జూలై నుంచి ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుతున్నాను అయ్యగారు.
మా ఇవి టీవీలో చూస్తున్నావా ప్రోగ్రామ్ అవి?
టీవీలో అంటే రీసెంట్గా మొన్న మా తమ్ముడు ఆనంద్ అనేట చెప్పిన తర్వాత చూసి,
ఆయన ఏమని చెప్పాడు నీకు? ఖచ్చితంగా చెప్పు, యథార్థంగా చెప్పు, ఏమని చెప్పాడు?
నువ్వు ఖచ్చితంగా వెళ్ళు అన్న, అక్కడ అయ్యగారు మంచి చేస్తాడు, నువ్వు వెళ్ళి చూడు, వెళ్ళిన తర్వాత నీకే తెలుస్తుంది అని చెప్పాడు.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు నాకు రెండు వారాల క్రితం మాట్లాడావు. నేనే నీ ఫోన్ మాట్లాడాను నీతోటి ఆ రోజు.
మీరు ఇక్కడ రండి, వచ్చిన తగ్గుతుంది ఖచ్చితంగా.
హాస్పిటల్కి వెళ్తావా మళ్ళా?
వెళ్తావా? మళ్ళీ వెళ్తావా?
వెళ్ళాను అయ్యగారు.
ఈ లివర్ క్యాన్సర్ అని ఎవరు చెప్పారు?
డాక్టర్లు చెప్పేది నమ్మే అయ్యగారు, నువ్వు నాకు ఎవరు చెప్పలేదు. డాక్టర్
సంవత్సరంగా డాక్టర్ చుట్టూరు తిరుగుతున్నావు కదా, సం నువ్వు ఒక సంవత్సరం తిరిగావు, ఇంకా సీనియర్లు ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇంకా టీవీలో చాలా సీనియర్లు ఉన్నారు.
తిరుగుతున్నా రెగ్యులర్గా.
ఐదు సంవత్సరం, ఆరు సంవత్సరం, ఏడు సంవత్సరం తిరిగిన వాళ్ళు ఉన్నారు. చచ్చిపోతావు వెళ్ళిపో అంటే ఇక్కడికి వచ్చి బ్రతుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. లివర్ ప్రాబ్లమే కానీ కిడ్నీ ప్రాబ్లమే, హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి ఇంకా వాళ్ళు తిప్పుకుంటారంతే, తగ్గిపోద్ది ఇక నువ్వు బతుకుతావని చెప్పరు, తిప్పుతారు ఎన్ని సంవత్సరాలైనా. చచ్చి ఆఖరికి అవయవాలన్నీ పాడిని చచ్చిపోతావు, తీసుకుపోండి అందరూ చూస్తారంటారు కదా, అప్పుడు వస్తారు మన వాళ్ళు మన దగ్గరికి, అప్పుడు దాకా రారు. ఇక్కడ చాలా ఉన్నారు, అర్థమైందా? అప్పుడు వస్తారు. అప్పుడు వచ్చి ఇక చచ్చిపోతామయ్యా, ఇంకా పది రోజులు ఒక నెలలో చచ్చిపోతామయ్యా డాక్టర్ గారు చెప్పారని తెల్ల మోకాలు వేసుకొస్తారు. గాడు నీకు చెప్పటానికి చచ్చిపోటానికి ఆడేమన్నా దేవుడా నేను బ్రతికిస్తున్నా చూడో, చప్పట్లు కొట్టండి గట్టిగా. నీకేం చెప్పానా? మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేది ఉంటే ఇక్కడికి రావద్దు అన్నానా? హాస్పిటల్కి వెళ్ళున్నా టాబ్లెట్లు వేసుకుని ఇక్కడికి రావద్దు.
రావద్దని చెప్పారు. ఇక్కడ వచ్చి వెళ్ళిన తర్వాత
ఎవరికైనా అదే మాట. ఇక్కడ చాలా కృప అద్భుతంగా ఉంది, చప్పట్లు కొట్టాలి గట్టిగా. మీ మీ ఆనంద్ వాళ్ళ కుటుంబం అంతా చాలా శోధనలు ఉన్నారు, ఆ విషయం తెలుసా మీకు?
తెలుసు
సరే సరే, నువ్వు బతుకుతావులే, ఇక భయం వద్దు నీకు, ఓకేనా? రైట్, కూర్చోండి. నాగేశ్వరరావు పటాన్ చెరువు నుంచి వచ్చారు. ఎనిమిది నెలల క్రితం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అప్పటి నుండి ఆహారం తినలేకపోతున్నాను, షుగర్ ఉంది బాబు. ఎక్కడున్నారు ఈయన నాగేశ్వరరావు గారు? మీరేనా? మీకు షుగర్ ఉండటం ఏంటండి? ఎవడండి మీకు చెప్పింది?
Eight months back brain stroke వచ్చిందండి.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
ఆ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నానండి. అక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ ట్యాబ్లెట్స్ డైలీ వాడుతున్నానండి.
నాగేశ్వరరావు గారు, మీరు మీకు ఎవరైనా చెప్తున్నారా? మీరే వచ్చారు ఇక్కడికే?
సార్ ఆ రోజు నుంచి ఒక్క ముద్ద కూడా అన్నం తినలేకపోతున్నానండి.
ఇక్కడ తిని వెళ్తారు, నీరసం పోతుంది, పరుగులు పరుగులు పెడతారులే. కానీ మీకు ఎవరైనా చెప్పారా? టీవీలో చూసారా? ఎట్లా వచ్చారు ఇక్కడ?
టీవీ టీవీలో చూసి వచ్చానండి.
అప్పుడు ఏమనిపిస్తుంది మీకు టీవీలో చూస్తే?
అంటే ఇంక మీ దగ్గరికి వస్తే తగ్గుతుందని వచ్చానండి.
కిమ్స్ హాస్పిటల్ ఎంత ఉంటుందో తెలుసా? ఊరు నా ఒక ఐదు ఆరు ఊర్లు కలిపితే అంత ఉంటుంది.
అవునండి.
ఒకవేళ మర్చిపోయి ఒక గది మర్చిపోయినా కూడా మళ్ళీ వెళ్ళలేం.
ఎనిమిది నెలల నుంచి ఒక్క ముద్ద కూడా అన్నం తినట్లేదండి.
తింటారు తింటారు, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎందుకంటే ఎన్ని సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి తెలుసా? ఒక తల్లి కామారెడ్డి అండి వాళ్ళదే, వాళ్ళ కొడుకు ఇక్కడే ఉన్నారు హైదరాబాద్లో. ఆయనకి కిడ్నీ ప్రాబ్లం అన్నారు, తర్వాత హార్ట్ ప్రాబ్లం అన్నారు, ఏమో అంటున్నారు. ఈ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ కొడుకు దగ్గర ఉండి చదువుకుని ఆవిడ టీచర్ అయిందండి, గవర్నమెంట్ టీచరు. ఆ టీచర్ అయిన డబ్బులన్నీ కిమ్స్ హాస్పిటల్ పోతమే, రోజు కిమ్స్ హాస్పిటల్ పోయటమే, కిమ్స్ హాస్పిటల్ పోయటమే, లక్ష లక్షలు. ఆఖరికి ఇల్లు కూడా వాళ్ళకు ఉంది కామా కామారెడ్డిలో, అది కూడా అప్పుడు జరిగిన విషయం ఏంటంటే, మాది టీవీలో చూసింది వాళ్ళ కోడలు, నువ్వు మాట్లాడకమ్మా మీ అత్తగారికి మొన్న. అప్పటికి చెప్తున్నారు డాక్టర్ గారు, కిమ్స్ ఆ కిమ్స్ హాస్పిటల్లో చెప్తున్నారు, మీ వాడికి ఇదంతా కూలుడు వచ్చేసింది, ఇక్కడ పైపెట్టి మొత్తం తీయాలి అన్నారు. అప్పటికి ఆయన ఒక స్పూన్ కూడా తినట్లేదు. అప్పటికే ఇక్కడ ఒక ఇరవై ఐదు లక్షల నుంచి దాటిపోయింది, అంటే నలభై దాకా వెళ్ళిపోయింది, నలభై లక్షలు వెళ్ళిపోయింది అక్కడికే కిమ్స్కి. ఆయనకి ఒక పాయింట్ కూడా ఆరోగ్యం వెళ్ళిపోయింది ఆ హాస్పిటల్లో. అప్పుడు మాకు ఇంటిలో పిలిస్తే నేను ఇక్కడ స్టార్ట్ అయినో లేదో ఆయనే కారు వేసుకుని, లైఫ్లో మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఆయనే కారు వేసుకుని వెళ్ళి టిఫిన్ చేసి వచ్చాడంటండి. ఫస్ట్ టైం వాళ్ళ అమ్మకు మురిసిపోతూ ఉంది. ఇక ఎందుకో తెలుసా, మనిషి ఇంత లావున ఇంత ఎత్తున్న మనిషి, ఇంత హైట్ ఉన్న మనిషి చిన్న పిల్లోలాగా అయిపోయాడు, చిన్న పిల్లోడు అయిపోయాడు, ఇలా అయిపోయాడు. నా ప్రార్థన దేవుడు విని ఆయనకి ఇక్కడి నుంచి నీరు తీయకుండా ఆపాడు. చప్పట్లు కొట్టాను గట్టిగా. మా ఇంటికి స్వయంగా ఆయన వచ్చేసాడండి. చప్పట్లు కొట్టాను హైదరాబాద్ అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం, మా ఇంటికి ఆయన వచ్చాడు. నిజంగా దేవుడి కార్యము అలా చేయకపోతే ఎలా చెప్పండి. ఈరోజు వాళ్ళ బంధువులు ఆశ్చర్యపోయిన పని జరిగింది. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని హాస్పిటల్ని మించి ఇక్కడ దేవుని శక్తి ఉంది. చప్పట్లు కొడదాం అదే విషయంలో. ఎన్నో హాస్పిటల్ మించిన దేవుని శక్తి ఇక్కడ ఉంది. ఆమేన్, హల్లెలూయా. నాగేశ్వరరావు గారు ధైర్యంగా ఉండండి, కొంచెం నాతో మాట్లాడండి. తండ్రి నా ద్వారా మిమ్మల్ని బలపరిచి ఆరోగ్యము మీకు శక్తిని ఇస్తాడు. రాజా మల్లయ్య అంట, నెల నెల వల్ల పల్లి నల్గొండ అంట.
నేనే సార్.
నువ్వేనా
పోయిన వారం వచ్చిన సార్.
ఇలా వంగిపోయింది? నువ్వేనా? బాగా వంగిపోయావు కదా. ఇక్కడికి రా ఒకసారి, ఇక్కడికి రా. చప్పట్లు కొట్టండి ఒకసారి, ఆయన దగ్గర రండి. రావాలి త్వరగా, పట్టుకురండి ఆయన్ని. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. యేసయ్య నామానికి మహిమ కలుగునట్లుగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. ఆమేన్. ఆమెకు ఒక మైక్ ఇవ్వండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రా. ఈయన ఎవరైనా
మా భర్త సార్.
ఎప్పటి నుంచి ఉన్నది అట్లాగా ఆయనకి ప్రాబ్లం?
ఆయనకి ఇంతకుముందుకు నాలుగు నెలలు వచ్చి పోయింది సారు, జర నయమైంది. మళ్ళీ మొన్న ఒక నెల అవుతుంది.
పోయిన వారం వచ్చినప్పుడు పోయిన వారం వచ్చినప్పుడు ఎట్లా నడుచు, ఎలా ఎలా ఉన్నావు?
పోయిన వారం ఇట్టున్నా సార్.
అట్లాగా నాడు అంతేనా?
అప్పుడు ఇట్లా నడిచిన సార్.
అవును సార్, ఇట్లనే నడిచేది.
ఇంకా ఇంకా అట్లా నడిచాడు, ఇంకా కొంచెం ఉంగాడా?
ఇంకా కొంచెం వంగి ఇట్లా
నువ్వు నువ్వు చూపించు అట్లా ఎలా నడిచాడు?
ఇట్లా నడిచేది సార్. అసలు ఇట్లా కాలు పట్టుకొని ఇట్లా ఇబ్బంది పడేది సారు.
కాలు పట్టుకునే కదా.
ఏం పిల్లలు ఉన్నారా?
కూర్చొనే ఉండేది. చిన్నపిల్లలు ఉన్నారు సార్ ఇద్దరు
మైకులో మాట్లాడము.
ఇద్దరు సార్.
ఇద్దరు పిల్లలా? ఏం పని చేసుకుంటావు?
నేను కూలి పనే చేస్తా సార్.
చెమటలు ఆరిపోతున్నాయి చూడండి, ఆయనకి చెమటలు ఆరిపోతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుని శక్తి. చప్పట్లు కొడదాము, గట్టిగా చప్పట్లు కొడదాం. నువ్వు ఎంతకాలంగా ఉంది ఇదంతా?
సార్. నెల అవుతుంది సార్, ఇబ్బంది పడుతుండు, అన్నం కూడా తిన.
నెల రోజులా? మొత్తం ఇదంతా ఇట్లా లాగేసి ఇట్లా పట్టేస్తుంది కదా.
ఆ, ఆ, అవును సార్.
చెమటలు చూడండి పాపం, పని చేస్తాడు ఈయన. అసలు ఏం కారణం లేదా నీకు? మైకులో మాట్లాడమా
ఏ లేదు సార్, ఒక నెల రోజులు అవుతుంది బాగా నొప్పి అయ్యి అంతే.
అంతే. హాస్పిటల్కి వెళ్తే ఏమంటున్నారు?
హాస్పిటల్ పోతే ఎన్ని బొక్క కదిలిందని చెప్పారు. ఎన్ని బొక్క అయితే ఇంకా మా బామ్మారిది ఉండి ఈడ చర్చికి పో బావా.
అది మొన్న నడుములో నొప్పి ఉంటే ఫోన్లో మాట్లాడేది మీరేనా?
ఆ, ఆ, నేనే సార్.
మా బావకి బావలేదా?
ఆ, నేనే సార్.
నువ్వేనా? పోయిన వారం చాలా ఇబ్బందితో ఉన్నావు కదా.
ఆ, అవును సార్.
ఈ వారం ఎంత, ఆ పోయిన వారికి ఇప్పటికి ఎంత తగ్గింది?
కొద్దిగా తగ్గింది సార్, నడవగలిగిన.
నడవగలుగుతున్నావు.
ఆ, ఆ, వంగే వంగే వచ్చిన.
అప్పుడైతే ఇలా వంగిపోతున్నావు కదా. అది ఏ డాక్టర్ తెలియదు, నీదేదో నాకు తెలిసింది.
ఆ,
నేను నిదానంగా చేస్తాను, అది తగ్గిపోతుంది. ఇక్కడ ఇవాళే తగ్గించి పంపిస్తా.
ఆ.
కంప్లీట్ చేయాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓకే, వెళ్ళిపో, దూకే, ఇక ఏం లేదు మేస్త్రి. అలేలుయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. మీరు ఇక్కడ ఏ రిపోర్టులతో మాకు పని లేదు, చప్పట్లు కొట్టండి యేసయ్య నామానికి. ఏ రిపోర్టులతో మాకు పని లేదు, చప్పట్లు కొట్టాలి గట్టిగా. చూద్దాం, ఎంతోమందిని ఇంకా విడుదల పరుస్తాను. మీ అందరికీ దేవుడి కృప ఉంది, అందరూ బాగుపడతారు. చప్పట్లు కొడతాం గట్టిగా. పాపము రాజమల్లయ్య యవనస్తుడు గసగసగసగసగ ఆడిపోతున్నాడు, షేక్ అయిపోతున్నాడు కదా. ఈరోజు ఆయనకి పూర్తిగా విడుదల ఉంది. చప్పట్లు కొడతాం మరొకసారి. ఆమె ఖమ్మం నుంచి వచ్చారు, కామెపల్లి నుంచి అంట. సునీత, నడుము నొప్పి, మూతి వంకర ఉంది, తలలో ప్రాబ్లం. ఎక్కడ తల్లి మీరు? మీరేనా? ఇందుకు ఎప్పుడైనా వచ్చారా? ఇదే ఫస్ట్ టైమా?
పోయిన వారం కాక అంత ముందు వారం.
పోయిన వారం కాక అంతకుముందు వారం వచ్చారా?
అవునండి.
ఖమ్మం కా ఖమ్మపల్లి అంటే నడుము నొప్పి, మూతి వంకరగా ఉంది, తలలో ప్రాబ్లం. అంతకుముందు వారం వచ్చారు.
అవునండి.
ఏమన్నా మార్పులు ఉన్నాయా? యథార్థం చెప్పండి. ఏమీ లేవా? అలాగే ఉన్నారా?
తగ్గిందండి కొంచెం.
ఏం తగ్గింది?
కడుపు అంతా ఉబ్బుగా ఉంటుంది, ఎట్లా ఉంది అనేసి అనేసి తగ్గిందండి.
కడుపుబ్బుకుంటే తగ్గిందా? కడుపుబ్బు తగ్గిందా?
తగ్గింది.
దేవునికి మహిమ. యేసయ్య నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఖచ్చితంగా ఎటువంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి గొడ్డు పరిస్థితి అయినా, అసలు ఇక మనుషులు కాదు, డాక్టర్లు కాదు, పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగినా, మాంత్రికుల దగ్గర తిరిగినా కాదు కాదు అంటారు కదా, ఇక్కడ చీటికేసి లేపేయటమే. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఇంకొకరు ఉన్నారు, యేసురత్నం గారు, ఖానాపురం, చర్మ క్యాన్సర్. మీరయ్యా పోయిన వారం వచ్చారు కదయ్యా ఖమ్మం నుంచి, పాపం గజగజలు ఆడిపోయారు. ఆమేన్. కొద్దిగా పర్లేదయ్యా?
ఇప్పుడు కొద్ది తక్కువైంది.
అదే నేను అనేది, పోయిన వారం అమ్మ చాలా బాధలు పడుతున్నారు కదా. పెద్ద ఆయన ఏం పని చేశారు? ఏదో రిటైర్డ్ అయ్యాను అన్నారు కదా.
కరెంట్ డిపార్ట్మెంట్లో ఎస్ఎల్ఏగా రిటైర్మెంట్ అయినా.
కరెంట్ డిపార్ట్మెంట్లో
ఎస్ఎల్ఏ రిటైర్మెంట్ అయినా
చేశారు. మిమ్మల్ని రా మీరు రావాలి, ఇంకా మీతో నేను మాట్లాడాలి. అర్థమైంది? నా గడ్డలు ఎంతెంత ఉన్నాయి ఇప్పుడు ఒక్కోటి గడ్డ. ఆఫీసర్ గారు పోయిన వారం వచ్చినప్పుడు బాగా ఇబ్బంది పడ్డారు మీరు.
బాగా ఇబ్బంది పడ్డాయా. ఎన్ని గడ్డలే మొత్తం ఎడం పక్క
గడ్డలు కరిగిపోతాయి అక్కడ. ఆగండి, మనసు ప్రశాంతంగా ఉన్నావా లేదా?
ప్రశాంతంగానే ఉండగానే
చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మ ఏం మార్పులు కలిగినాయి మీరు చెప్పండి.
కొంచెం తక్కువైందండి.
ఏం తక్కువైనాయి?
కొద్ది సులుకుపోటు కొంచెం తక్కువైంది.
చీములు వస్తున్నాయి ఏమన్నా?
సీములు ఏమి లేవండి.
గడ్డలే మొత్తం కాళ్ళంతా ఉన్నట్టున్నాయి కదా ఇదంతా కాళ్ళ
ఆ గడ్డలు ఆ కాలంతా అరికాలకు కూడా గాయాలు ఉన్నాయండి కొంచెం.
అరికాలు కూడా. పోయిన వారం అంటే ఎన్నాళ్ళుగా ఉన్నాయి ఈ బాధలు అయ్యగారికి?
ఇప్పుడు సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం అండి.
సంవత్సరం వెళ్ళి రెండు సంవత్సరాలకు బాధలు ఉన్నాయి. చాలా పోయిన వారం అయితే గజ గజ గిజగిజలు ఆడిపోతున్నాడు పాపం.
అవునండి.
నిద్ర వస్తుందా కొంచెము? పర్లేదు, ఈ వారం నిద్రపోయారా పెద్దయినా?
ఈ వారం నిద్రపోయినా, ఇక్కడకు ఇక్కడికి వచ్చిపోయిన తర్వాత నిద్రపోయినా.
అది మన మనకి మార్పులు అక్కడి నుంచే స్టార్ట్. అది మనకి మార్పులు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ముందు
మూడు సార్లు మూడు సార్లు ఫోన్ చేసినాయా మీకు?
చప్పట్లు కొట్టి, అంతకుముందు భోజనం లేదు, ఇబ్బంది పడ్డారా?
మూడు సార్లు.
ఏసురత్నం, మీ పేరు ఏసురత్నం గారా?
ఏసురత్నం అండి.
మరోసారి చెప్తున్నాను, వారు డిపార్ట్మెంట్ కరెంట్ ఆఫీసులో పనిచేశారు. చర్మ క్యాన్సర్ అన్నారు, కాలుకు పుండ్లు, గడ్డలు, రాత్రులు జ్వరము. ఇప్పుడు ఉందా జ్వరం? ఉందా ఇప్పుడు?
ఇప్పుడు జ్వరం లేదా రెండు రోజులు బట్టి.
లేదు. ఆగండి ఆగండి, ఆకలి లేదు. ఇప్పుడు ఆకలి అవుతుందా? ఓకే, అది చాలా ఉంది. నిద్ర లేదు, ఇప్పుడు నిద్ర వస్తుంది. చులుకు పోట్లు తగ్గినాయి. కుడి ప్రక్కన చంకలో గడ్డ ఉందా?
ఇక్కడ ఉంది ఉంది
అక్కడ కూడా గడ్డ ఉందా? అమ్మ గడ్డ ఎట్లా ఉంది చూసావా? సంకలోది ఎట్లా ఉంది?
చూసినయ్యా, కొంచెం మెత్తగా వస్తుంది ఇప్పుడు.
మెత్త పడాలంతే, మెత్తగా మెత్తపడాలి, ఒకసారి కరిపోకూడదు.
మెత్తపడుతుంది.
ఆ గ్యాప్ ఇవ్వాలని నేను చెప్తాను నాకు అన్నిటికీ. కరిగెత్తాడు ఎవడన్నా?
తగ్గేయడు.
నేను తగ్గిస్తా, నేను తగ్గిస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలు బట్టి చెప్పులు వేసుకోవటం లేదా గిట్టన్నాడు ఒకటి.
రెండు సంవత్సరాలు చెప్పులు వేసుకుంటలే. అయ్యో చూడండి ఆయన్ని, చూడండి, ఎన్ని లక్షలు పెట్టినా ఈ మనిషిని బతికించలేదు. అదిగో అదిగో చూడండి, కాలు చూపించండి, అదిగో రెండు సంవత్సరాలుగా చెప్పులు లేవు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏపిస్తాం చెప్పులు.
లేవు లేవు
చప్పట్లు కొట్టాలి గట్టిగా,
ఇట్లా పాదం కింద అనేయటం లేదా అయ్యా. సరే
చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరూ చప్పట్లు కొట్టండి. వాళ్ళిద్దరు పట్టుకోండి, వాళ్ళిద్దరిని పట్టుకోండి. ఆమేన్. పట్టుకో పట్టుకో. చెప్పండి, శక్తి చేత కానిది, బలముతో కానిది, నా ఆత్మ ద్వారా కార్యం జరుగుతుంది. ఆమేన్. ఎవరాత్మ? యేసయ్య. పరిశుద్ధాత్మ. చెప్పండి, ఎవరాత్మ? పరిశుద్ధాత్మ. పాపము ఈ కాలుతో ఈయన చాలా పుండ్లతో బాధపడుతున్నారు. వాసన కూడా ఆగిపోవాలా యేసునామములో. ఆమేన్. రైట్, చప్పట్లు కొట్టండి గట్టిగా. వణుకుడు ఆగిందా?
ఆగిందయ్యా.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. వణుకుడు ఆగిపోయింది. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి అక్కడ దారిలో అసలు అడ్డమా ఎందుకో. హల్లెలూయా. పూర్ణిమ ఎవరండి? పూర్ణిమ రా, దిగు కిందకి దిగు. అది చాలా పెద్ద సాక్ష్యంగా సిస్టర్. మీరు ఈవిడ ఒక రోజు ఇక్కడ వచ్చినప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు చెప్తారా అసలు ఆవిడ? పూర్ణిమ బాగున్నావా?
బాగున్నాయి.
ఏం చదువుకున్నావు?
M S C B E D.
ఏ ఊరి మీది?
Kangal. Kangal.
కనగల్లా. వీళ్ళ కొడుకు ఈయన. రా బాబు ఇక్కడ. నువ్వేం ఏం చదువుతున్నావు?
Tenth class.
అప్పుడు మమ్మీ ఇప్పుడు ఎట్లుంది, అప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు మమ్మీకి చాలా ఫ్రీ అయింది అయ్యగారు ప్రేయర్ చేసినాక.
ఫ్రీ అయిందా? అంతకుముందు ఏమైంది మీ అమ్మకే?
చాలా బాధపడుతుండే మమ్మీ, అంటే తలనరాల నొప్పి నుంచి, మెడ నొప్పుల నుంచి.
అసలు ఇట్లా లేరండి మనిషి. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మెంటల్ పిచ్ అది కదమ్మా.
అంటే ఒక్కతే రూమ్లో కూర్చొని రోజు బాధపడుతుండేది.
వినండి వినండి, అది అది చెప్తున్నారు. అక్కడ కూర్చున్నారు చాలా చాలా చిరా చిరాగ్గా. ఇంకా నాకు అర్థమైపోయింది, ప్రార్థన చేశాను, దేవుడు కార్యం చేశాడు. వీళ్ళు చాలా ప్రార్థన పరులు. ఎన్ని సంవత్సరాలు అమ్మ అట్లా మీకు?
Three years.
ఇంత చదువుకుంది కదా, ఏం చదువుకున్నారు మీరు?
M S C B E D.
చదువుకున్నారు. అసలు మైండ్ లేకుండా ఒక ఏదో పిచ్చి పిచ్చిగా ఉంది. చక్కగా పిల్లలు, ఎంతమంది పిల్లలు? మీ ముగ్గురా?
ముగ్గురం ముగ్గురం నేను పెద్దోని, చెల్ల తమ్ముడు.
ముగ్గురు. నువ్వు పెద్దోడివి, చెల్లుంది, తమ్ముడు ఉన్నారు, భర్త వీళ్ళు మంచిగా అదేంటి వ్యవసాయం చేస్తారు, కవులు కూడా తీసుకుని. మెంటల్ అయిపోయింది ఆవిడ. సంవత్సరం అమ్మా ఎంతగా? మూడు మూడు సంవత్సరాలు మెంటల్ అయిపోయింది.
Three years.
ఇక్కడ కూడా ఎట్లా ఉంది, ప్రార్థన చేస్తుంటే చీకటి శక్తులు ఆమెలో నుంచి వెళ్ళిపోతున్నాయి. చప్పులు కొట్టండి గట్టిగా. టీవీలో చూస్తారమ్మా మీరు?
అవును.
చూస్తారా? చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇప్పుడు మీరు. ఏమేం ప్రాబ్లం ఇక్కడికి వచ్చే ముందు మీకు ఏం తెలుస్తుంది అప్పుడు?
అప్పుడు తలలో చాలా భారంగా ఉండేది.
అసలు ఇంత జుట్టు కూడా ఉందంట, మొత్తం గుండు కొట్టేసి వచ్చారు ఇక్కడ. ఇప్పుడు వచ్చి ఎంత ఎన్ని రోజులైంది ఇక్కడ?
వన్ మంత్ దాటింది.
ఏళ్ళు పాపం ఇంత జుట్టు ఉంటుంది కదా లేడీస్, ఏమి లేదు అంటే తనకి ఎలా చేయాలనిపిస్తే అట్లా. మరి ఇలాంటి బిడ్డలు నేను కాపాడుతున్నానా లేదా? కాపాడుతున్నానా? నా నేను చేసిన ప్రార్థనకేగా మంచిగా అయినావు అంటే ఇక ఆమెకి ఏమి చేయాలో అది చేస్తారు, అది అంతే నాకు అర్థమైంది.
కాపాడుతుంది.
మూడు సంవత్సరాలుగా ఈ సిస్టర్ గారితో వాళ్ళు పడిన బాధలు కింద మన్న ఎన్నో లక్షలు అప్పు అయిపోయారంట. అమ్మ ఇక్కడికి వచ్చాక ఇక నీకు మళ్ళీ ఏమైనా కష్టాలు వచ్చినాయమ్మా?
ఏం లేదు.
ఏం లేదా?
ఏం
మంచిగా అయిపోయావా? తలకాయ కూడా బాగానే అయిందా? అప్పుడు ఏముంటున్నాయి మొత్తం అసలు నీకేం తెలుస్తుందా?
అప్పుడు నాకు అంత కాన్షియస్ ఉండకపోయేది నా మీద నాకు అంత.
అది అది అదే చికాగ్గా పిచ్చి పిచ్చిగా చాలా ఘోరంగా ఉంది. నేను ఎట్లో అనుకున్నాను ఆమెను చూసినప్పుడు, కానీ వాళ్ళ ఇంటికి వెళ్తే వీళ్ళు ఎంత గొప్పవాళ్ళో అర్థమైంది. అంత పెద్ద చదువులు చదువుకుని అంత ఉన్నత స్థితిలో ఉండి కూడా ఈరోజు నిజంగా మీరు వెళ్తారు చర్చికి, వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, కానీ అది వేరు నేను వేరు. ఎస్ are no?
అవును.
నిజమండి. మెంటల్ అయిందని ఎర్రగడ్డ తీసుకెళ్తారు, మెంటల్ అయిందని మంత్రగాడి దగ్గర తీసుకెళ్తారు, డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. వాడు ఓ నువ్వు నిద్ర మాత్రం ఇచ్చి పాడేస్తాడు, డాక్టర్ గారికి అడిగైపోయింది ఇంత రాసి పాడేస్తాడు లిస్టు వాడండి అంటాడు. గ్యాస్ గ్యాస్ ఇక అన్నీ వచ్చేస్తాయి, ఇక అన్నీ పోతాయి అవయవాలు. లాస్ట్కి అంటారు అన్నీ పోయింది మమ్మల్ని ఏం చేయమంటారు అంటారు. మనమైతే టాబ్లెట్లు వాడతావా ఇక్కడ వచ్చాక?
నో,
నో, లేదు కదా.
వాడట్లే.
ఈ మీ ఇల్లు ఇప్పుడు ప్రశాంతంగా ఉందా? నేను వచ్చాక ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ప్రశాంత్. అంటే ఇంతకుముందు ఇంట్లో గలిబిలిగా ఉండేది, ఇప్పుడు కొంచెం
గలిబిలి నీకు తెలుస్తుందా? ఏ క్లాస్ అన్నావు నువ్వు?
టెన్త్.
టెన్త్ క్లాసేనా? హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. సిస్టర్, సిస్టర్ హ్యాపీయా?
హ్యాపీ
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇది ఓపెన్ ఛాలెంజ్, చప్పట్లు కొట్టాలి గట్టిగా. గాడ్ బ్లెస్ you అమ్మా.
అంతే.
ఒక మెంటల్ అయిపోయిన ఆవిడ ఆవిడ ఆమెకి ఏది నచ్చిందో అది చేస్తున్న మనిషి ఆవిడ. అలాంటిది దేవుడు ఇంత కృపనిచ్చి ఆ బిడ్డని ఇక్కడ బలపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఇక్కడికి వచ్చారు, బాగుపడాలి, వెళ్ళాలి. ఇక్కడ ఉండే కొద్దీ ఇంట్రెస్ట్గా ఉంటుంది. రాత్రి తొమ్మిదవని పదవని అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి, ప్రజలు విడుదల పరచబడతారు. అదే ఒక టెస్టింగ్ చేయటానికే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా పట్టిన వాళ్ళు ఉన్నారు. ఓపిక తెచ్చుకుని జాగ్రత్తగా ఉండండి, విశ్వాసంతో ఉండండి, దేవుడు మహిమను కళ్ళలో చూడండి. హల్లెలూయా. సురేఖ గత వారం వచ్చారు. సురేఖ ఎవరు?
నేనే పాస్టర్ గారు.
మీరేనా? మీరు వాళ్ళిద్దరు ఎవరు అలాగున్నారు?
మా ఇద్దరు అమ్మాయిలు.
కూతుర్లా? మీరు ఎక్కడ హయత్ నగర్ నుంచి వచ్చారమ్మా?
అవునన్నా.
గత వారం వచ్చిన కాళ్ళు నొప్పులు తగ్గి, అంటే కాళ్ళు నొప్పులు తగ్గటం ఏంటి అసలు, ఏమైంది మీకు అమ్మా?
అంటే నాకు నెల నెల పదిహేను రోజులు అయింది అయ్యగారు. అయితే అప్పుడు బాగా చికెన్ గున్యా, తర్వాత బాడీ పెయిన్స్ బాగా ఎక్కువ అయినాయి. అయితే పుల్లు కాళ్ళు చేతులు అసలు నడవలేకపోయినా.
కరోనా ఇంజక్షన్ చేసుకున్నారు, సూది వేసుకున్నారు, మీరేనా? ముందుకు రండి, ఇక్కడికి రండి.
అంటే అయితే కరోనా ఇంజెక్షన్ అనేది కాదు, బూస్టర్. అప్పుడు మనకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రెండు బూ రెండు సార్లు వ్యాక్సిన్ వేయించుకుని. అయితే మొన్న బాగా జ్వరం వచ్చింది, అది దానిలో బాడీ పెయిన్స్ ఫుల్గా ఉన్నాయి గారు. ఇంకా దాంట్లో నేను ఒకసారి చూసి అయితే పోదాం, తర్వాత మా పాపను పెద్ద పాపను తీసుకొని వద్దాం అనేసి వచ్చిన. స్కూల్ నుంచి డైరెక్ట్ వచ్చిన. మీరు అప్పటికి ప్రార్థన చేస్తున్నారు, చేస్తుంటే నేను తొందర తొందరగా వచ్చేసేసి ప్రార్థన చేయించుకొని నేను మళ్ళీ వచ్చే వారం వరకు తప్పకుండా తగ్గాలి ప్రభు అని మొక్కుకొని పోయినా. నా కాళ్ళు చాలా వరకు రిలాక్స్ అయినాయి గారు, మంచిగా ఉన్నాయి.
అంటే నొప్పులు, అది బాగా నొప్పులు ఉన్నాయా?
నొప్పులు వాపులు ఉండే బాగా.
వాపులు. మన మీతో మీరు నాతో ఏమైనా మాట్లాడారా?
చా నేను మళ్ళీ మీరు అక్కడ ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి ముందుకు వచ్చినాయి గారు. మళ్ళీ ఒకసారి ప్రార్థన అంటే మళ్ళీ వస్తున్నావా అని కూడా మీరు అన్నారు అని మళ్ళీ చేసిండ్రు నాకు, చేసిండ్రు.
అంతవరకే జస్ట్ ఎట్లాగా? ఓకే ఓకే, ఇప్పుడు హ్యాపీయా? అందరు కళ్ళు మూసుకుంటారా? ఏంటి మనిషి ఏం చదువుతుంది?
రెండు రంధ్రాలు, ఒక వాల్ ప్రాబ్లం ఉంది.
ఈమెకేనా?
చిన్నగా ఉన్నప్పుడు డాక్టర్స్ మూడు నెలల కంటే ఎక్కువ బతకదని చెప్పిండ్రు అయ్యగారు. అయితే అప్పటి నుంచి మందులు వాడుతూనే ఉన్నాము. ఈమెదే మాకు చాలా టెన్షన్ ఉంటుంది, బాగా భయపడుతుంది.
నడుము పట్టుకో, ఈ నడుము పట్టుకో, భయపడుకో తల్లి. ఇక్కడ చూడు, స్పీడ్గా తగ్గిపోదు ఇక్కడ, అందుకే కదా కొంచెం అట్లా ఉండు. ఏ హాస్పిటల్లో చూపించారు? ఎన్నో హోల్స్ ఉన్నాయి అన్నారు?
హాస్పిటల్స్లలో అయ్యగారు ఇప్పటికీ మస్తు చూపించినాము. అయితే రెండు రెండు రంధ్రాలు ఒక వాల్ ప్రాబ్లం అన్నారు. చాలా కష్టం ఇంకా బతకడం.
అన్నీ అన్నీ తగ్గిపోతాయి, అన్నీ తగ్గిపోతాయి.
అన్నీ పర్ఫెక్ట్గా మంచిగా అయ్యి ఆమెకు నార్మల్ రిపోర్ట్స్ కావాలి
ఏం పేరు?
నవ్య.
అయ్యగారు.
ఏం క్లాస్ చదువుతున్నా?
ఇప్పుడు inter second year.
Very good తల్లి, తగ్గిపోద్దమ్మా మంచి.
భయం చాలా ఉంది అయ్యగారు, ఆమెకి భయం చాలా భయపడుతుంది, చాలా భయపడుతుంది.
అది కూడా ఇప్పుడు ఇప్పుడు పడతా ఇప్పుడు పడుతుంది, భయపడతాలే. ఫస్ట్లో భయపడింది ఇక్కడ అమ్మో అంటుంది.
అదే
ఇప్పుడు దేవుని ఆత్మ తాకింది, పరిశుద్ధ ఆత్మ తాకింది.
నాది కూడా మొన్న నేను వచ్చినప్పుడు నాకు ఇంట్లోకి వెళ్ళే వరకు కొంచెం అంతా టెన్షన్ టెన్షన్ ఉంటుండే గారు. ఇప్పుడు మాత్రం ఇక మొన్న ప్రార్థన చేయించుకున్న తర్వాత నాకు రిలాక్స్గా ఉంది.
లేవాలి, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లతో ప్రభుని మహింపరుద్దాం. ఎవరండి మల్లేష్ గారు? ముందుకు రండి అమ్మా కొంచెం. ఓ తల్లి మీరేనా? రండి అమ్మా, పాపం అయ్యో. ఇది చాలా పెద్ద హాస్పిటల్ అండి, పరలోక సంబంధం హాస్పిటల్. ఏ హాస్పిటల్ చెప్పండి? ఈవిడికి ఇవ్వండి, మైక్ ఇవ్వండి. అంజలి ఎవరు? మల్లేష్.
నేను నేను
మల్లేష్ అంటే మీ అబ్బాయా?
మా మా
డాడీ.
అరే మీరు చాలా బక్కగా ఉండి వచ్చారు అక్కడ, చాలా డిప్రెషన్లో.
బాధతో వచ్చాను మేము. ఎక్కువ రక్తస్రావం ఉండేది. ఇక్కడికి వచ్చినాక ఆ వారం ఆ రోజే తగ్గిపోయింది.
చప్పట్లు కొట్టండి ఒకసారి, చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఆ రక్తస్రావణం ఎంతకాలంగా ఉందమ్మా?
రక్తస్రావం అప్పటికి ఒక సిక్స్ మంత్ నుండి అవుతుంది సార్.
సిక్స్ మంత్ రక్తస్రావణం అంటే
అట్లే వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, బాగా వీక్ అయిపోయి పడిపోతున్నా. అసలు నాకు కళ్ళు కనబడట్లేదు, నీళ్ళు అయిపోయింది బ్లడ్ మొత్తం. ఇక దాని అవును సార్,
అవును, చాలా బక్కగా కనపడ్డారు. ఎప్పుడు వచ్చారు మీరు? రెండు వారాలా ఒక వారమా
రెండు వారాలు వచ్చాం సార్.
వచ్చారు కదా, అక్కడే ఉన్నారు కదా మీరు.
ఇక్కడే కూర్చున్నాం సార్.
ఇప్పుడు ఇదేంటిది మీకు ఏమో తగ్గిపోయింది? గర్భ గడ్డ ఉంది, కొంచెం ఉందా గడ్డ?
కొంచెం గడ్డ ఉంది సార్, ఇంకా గడ్డ ఉంది సార్.
బ్లీడింగ్ ఆగి ఆగిపోయింది.
డైజెషన్ కూడా ఎక్కువ అవుతుంది సార్ నాకు. అంతకుముందు డైజెషన్ కాకపోయేది, ఈ స్టమక్ అంతా ప్రెగ్నెన్సీ లాగా ఉండేది, ఇంత
అసలు మీరు ముఖము చాలా క్లారిటీ బాబు, మీ మమ్మీ కదా, చాలా వీక్గా వచ్చారు.
డల్గా ఉండేది సార్. అవును సార్,
ఆరు నెలలుగా రక్తస్రావణంతో బాధపడుతుంది, కడుపులో గడ్డ.
అది
ఈ గడ్డ వల్ల మీకు రక్తస్రావణం జరిగింది.
అది అవుతూనే ఉంది సార్, అది తగ్గట్లేదు సార్. అది ఇప్పుడు తగ్గిపోయింది.
ఇప్పుడు మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చినప్పుడు ఎన్ని వారాలు అయింది ఇక్కడ వచ్చి?
ఇది మూడో వారం సార్.
మూడు వారాల లోపల అద్భుతం జరిపోయిందా?
అవును సార్.
చప్పలు కొట్టాను గట్టిగా. అది వాస్తవంగా హాస్పిటల్కి వెళ్తే ఏమంటారు గడ్డ గురించి?
అది ఆపరేషన్ చేయాలి, బ్లడ్ ఎక్కియాలి నీకు.
ఇప్పుడు అవసరం ఉందా ఆపరేషన్? అవసరం ఉందా మీకు?
ఇప్పుడు లేదు సార్. మేము మేము ఆ మెడిసిన్ అవును సార్, మెడిసిన్స్ కూడా వేసుకోలేదు.
ఆకలి కూడా కానిది ఆకలి అయింది కదా.
ఒక సిరప్కి పదిహేను వందలు అట్లా నేను మూడు బాటిల్ వాడాను. ఒక అరవై ట్యాబ్లెట్స్కి రెండు వేలు అట్లా నేను ఒక మంత్ వాడాను. ఆ మెడిసిన్స్ చాలా నాకు బాధ వేసింది. అవి మింగాలంటే చాలా చేదుగా ఉండేది.
నేను అలా నరకం చూసిన. అసలు ఆపరేషన్ చేయాలంటే చేయొద్దు అని చెప్పి మెడిసిన్స్ తెచ్చుకుంటే అలా కూడా తగ్గలేదు నాకు.
నిజంగా ఆరు నెలలుగా ఎన్ని హాస్పిటల్కి వెళ్ళావమ్మా నువ్వు?
ఒక మూడు పెద్ద హాస్పిటల్ మూడు వెళ్ళాను సార్ కరీంనగర్లో, అక్కడ చూపించుకున్నాను సార్.
మీది కరీంనగరా?
అవును, పెద్దపల్లి సార్ మాది.
వినండి, ఇప్పుడు హాస్పిటల్ ప్రకారంగా ట్రీట్మెంట్ ప్రకారంగా ఆ కడుపులో గడ్డ అంటే గర్భసంచి తీసేతేనే బ్లీడింగ్ ఆగుతుంది, లేకుంటే ఆగదు.
అది తగ్గలేదు. తగ్గు అవును సార్,
నేను అదే చెప్తున్నా కదా, టీవీలో చూస్తున్నా కదా, గర్భసంచులు తీసుకోవద్దు, ఇక్కడికి రండి, నేను ప్రార్థన చేసి ఆపేస్తాను అని చెప్పాను.
అవును సార్,
అది విన్నావా?
విన్నాను సార్.
చప్పట్లు. అది వచ్చిన ఆ నమ్మకం ఎంతవరకు సక్సెస్ అయింది?
చాలా సక్సెస్ అయింది సార్.
హండ్రెడ్కి హండ్రెడా, టూ హండ్రెడా, థౌజండా?
థౌజండ్ అయిపోయింది సార్. నేను ఇప్పటికీ రావడం లేదు, మెడిసిన్స్ వేసుకోవడం లేదు.
చప్పట్లు కొట్టాలి. అది
ఇక్కడికి వచ్చిన వారమే బంద్ చేసేసిన మెడిసిన్స్ నేను బంద్ చేశాను అన్నీ.
మెడిసిన్ కూడా బంద్ అయిపోయింది, సిరప్లు బంద్ అయినాయి, టాబ్లెట్లు బంద్ అయినాయి. దేవునికి మహిమ. ఎంత ఇటు తిరిగమ్మా, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఎంత అంటే ఈమె ఎట్లా ఉంది తెలుసా, పిల్లడు చిన్న పిల్లలాగా వచ్చిందండి పాపం, చిన్న పిల్లలాగా. అంటే ఆరు నెలలుగా ఓవర్ బ్లీడింగ్ అయిపోవటం, చిన్న పిల్లలేమో ఇదేంది మనిషి ఇట్లా ఉంది అనుకున్నా. అప్పుడు చెప్తుంది నా కడుపులో గడ్డ ఉంది, అది క్యాన్సర్ అంటారు, ఇక హాస్పిటల్కి వెళ్తే అదే అంటారు. ఇక్కడ నా తండ్రి నాలో ఉండబట్టి మీకు ఎన్ని గడ్డలు వచ్చినా, ఒక్కొక్కరికి అయితే కడుపులో నిండా గడ్డలే, కడుపులో నిండా, కడుపు ఇక్కడ ఉంది కదా అన్ని గడ్డలే, ఇంత ప్రెగ్నెంట్ లాగా ఉంది కదా మీ కడుపు మొత్తం నార్మల్ అయిపోయిందా?
ఇంత ఉండేది సార్ నా కడుపు ఇట్లా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది సార్. ఇప్పుడు పెట్టలేదు సార్,
అసలు నేను చేయి కూడా పెట్టలేదు కదా, చేతితో పెట్టలే, మాటలే, తండ్రికి అంతేనా?
తగ్గిపోతుంది అన్నారు అంతే. అంతే సార్.
అసలు నా ఈమెను చూస్తే ఈ మనిషి అంటే ఎట్లా ఉంది అనుకున్నా, అంటే అతుకుపోయినా ఒకలాగా ఉంది, ఇక్కడ కడుపు ఉంది, అది కరిగిపోవాలంటే అదే కరిగిపోతుంది.
అవును సార్,
చప్పట్లు కొట్టండి.
అలాగే చెప్పారు సార్.
ఆమె నీళ్ళు టీవీలో చూస్తున్నారు, ఏసై నాలో ఉండి మీకు అద్భుతాలు చేస్తున్నాడు. తండ్రికి మహిమ. సంతోషమా సిస్టర్?
అవును సార్, సంతోషం.
ఓకేనా? God bless. వెళ్ళండి సిస్టర్.